కర్నూలు జిల్లా మంత్రాలయం ఆల్ ఇండియా క్రిస్టియన్ కౌన్సిల్ రాష్ట్ర కార్యదర్శి మల్లెల ఆల్ఫ్రెండ్ రాజుకు కర్ణాటకకు చెందిన విప్రబాంధవ శ్రీనివాస కళ్యాణ సేవా సమితి సప్త ఋషి సౌహార్ద పత్తిన సహకార సంఘం ఆధ్వర్యంలో ఘనంగా సన్మానించారు. శ్రీ రాఘవేంద్ర స్వామి మఠం ఆవరణలో శ్రీ మధ్వ మార్గ కారిడారు ఆవరణలో ఆయనకు శాలువాతో జ్ఞాపకాలను అందజేసి అభినందించారు. ఈ సందర్భంగా సంస్థల డైరెక్టర్ రాజు గురురాజారావు మాట్లాడుతూ మల్లెల ఆల్ఫ్రెండ్ రాజు గత ఇరవై ఏడేళ్లుగా స్నేహ బంధాలు కొనసాగుతున్నాయని, ఆయన చే చేసిన రియల్ ఎస్టేట్ వ్యాపారం ద్వారా తక్కువ ధరకు కొనుగోలు చేసి వాటిని ఇతరులకు ఎక్కువ ధరలకు విక్రయించి వచ్చిన ఆదాయంతో కర్ణాటక రాష్ట్రంలోని మైసూర్ పట్టణంలో సొసైటీలు ఏర్పాటు చేశామని, ప్రస్తుతం సొసైటీలో సుమారు ఆరు వేల మంది సభ్యులుగా ఉన్నారని తెలిపారు. ఈ సొసైటీ ద్వారా రుణాలు అందించి ఎంతో మందికి ఆర్థికంగా అభివృద్ధి చెందేందుకు అవకాశం ఏర్పడిందన్నారు. సొసైటీ అధ్యక్షులు చంద్రశేఖర్, ఉపాధ్యక్షులు శ్యామల, ఇతరుల సొసైటీ సంస్థల ఆధ్వర్యంలో జరిగిన ఇరవై ఐదేళ్ల సిల్వర్ జూబ్లీ విజయోత్సవ కార్యక్రమానికి అతిథిగా ఆహ్వానించామని, ఆయన వ్యక్తిగత కారణాల వల్ల రాలేనందున నేనే ఇక్కడికి రావాల్సి వచ్చి సన్మానించడం జరిగిందన్నారు. ఆయన ఇచ్చిన చేయూత చిరస్మరణీయం అన్నారు. ఈ విషయంపై స్పందించిన సన్మాన గ్రహీత ఆల్ఫ్రెండ్ రాజు మాట్లాడుతూ విప్రబాంధవ శ్రీనివాస కళ్యాణ సేవా సమితి సప్త ఋషి సౌహార్ద పత్తిన సహకార సంఘం వారు సంయుక్తంగా చేసిన సన్మానం మా ఇరవై ఏడేళ్ల స్నేహ బంధాలను మరింత బలోపేతం చేసిందని, సిల్వర్ జూబ్లీ విజయోత్సవ సభకు వెళ్ళి ఉంటే మైసూర్ మహారాజు చేతుల మీదుగా సన్మానం అందుకునే వాడిని అన్నారు. క్రైస్తవ మతానికి చెందిన నన్ను మతాలకు అతీతంగా బ్రాహ్మణ సంఘాల వారు గౌరవించడమే, తనతో స్నేహ బంధాలు కలిగి ఉండడం మహాభాగ్యమన్నారు. తుంగభద్ర వరద సమయంలో బ్రాహ్మణ కుటుంబాలకు గురు రాజారావు ఆధ్వర్యంలో సేవలు అందించామని పేర్కొన్నారు. సేవా తత్పరత కలిగిన తల్లిదండ్రులు ఆశీస్సులతో తనకు తోచిన సామాజిక సేవలు చేస్తున్నానని, రాఘవేంద్ర స్వామి ఆశీస్సులతో పీఠాధిపతులు శ్రీ సుబుధేంద్ర తీర్థులు కృపతో సంఘ సేవకుడిగా గుర్తింపు వచ్చిందని తెలిపారు. ఈ సందర్భంగా ఆయన కూడా సొసైటీ డైరెక్టర్ గురురాజాకు శాలువాతో పళ్ళు అందజేసి సత్కరించారు. వారి వెంట శంకర్, సతీష్లు పాల్గొన్నారు.
ఈరోజు నాకు జరిగిన ఈ సన్మానానికి నేను సంతోషించడమే కాకుండా చాలామందికి చెప్పే విషయం అంటే, గత ఇరవై సంవత్సరాల కిందట నాకు పెద్దలు గుర్రాజు గారితో ఏర్పడిన ప్రే పరిచయము ఒక బ్రాహ్మణ సంఘాలకు ఒక మా స్నేహానికి ఒక ఒక నిలువెత్తు సాక్ష్యం ఈరోజు కనపడుతుంది. ఇరవై సంవత్సరాల నుంచి మా పరిచయం మూలంగా గుర్రాజు గారు విప్రబాంధర సంఘ అని స్థాపించి ఈరోజు వేలాది మంది బ్రాహ్మణస్తులు ఆ సంఘంలో ఉన్నారు. దాంతోపాటు సప్తఋషి సంఘ, శ్రీనివాస కళ్యాణ సంఘాలు కూడా పెద్దలు గుర్రాజు గారు స్థాపించి అక్కడ మైసూర్ కర్ణాటకలో ఒక బ్రాహ్మణుల సమాజంలో గొప్ప వ్యక్తిగా ఉన్నారు. ఆ బ్రాహ్మణ్స్ అందరూ వేలాది మంది కలిసి నాకున్నటువంటి ఈ స్నేహము, వరదలప్పుడు బ్రాహ్మణ్స్కు నేను చేసిన సహాయ సహకారాలకు వాళ్ళందరూ నన్ను గుర్తించి, నా సేవకు గుర్తించి ఈరోజు మైసూర్కే రమ్మని నన్ను పిలవడం జరిగింది. అక్కడ మైసూర్ మహారాజు గారి చేతుల మీద నాకు సన్మానం చేసి అలానే ఆశతో వాళ్ళు ఉండేవాళ్ళు. అయినా నేను కొన్ని కారణాలను పోలేకపోవడం మూలంగా ఈ వారే ఇక్కడికి వచ్చి నాకు ఈరోజు ఈ సన్మానం చేయడానికి చాలా సంతోషిస్తున్నాను. నాకు సన్మానం చేయడం కాకుండా వాళ్ళు ఒక మంచి మెమోంటోని నాకు ఇవ్వడము, దాంతోపాటు వాళ్ళ సప్తఋషి సంఘ బుక్ని, అంటే వాళ్ళ బ్రాహ్మణ్స్ ఉన్నటువంటి టీం బుక్లో నేను క్రైస్తవుడైనా నాకు నేను ఒక బ్రాహ్మణ మిత్రుడని, బ్రాహ్మణ స్నేహితుడనేసి, ఒక మంచి సేవకుడని వాళ్ళ బుక్లోనే ఇరవై సంవత్సరాల వేడుకలు చేసినందుకు సావనీర్ బుక్లో ఒక క్రైస్తవుడైనా నన్ను గుర్తించి ఒక ఈ బ్రాహ్మణ సంఘాలలో నా ఫోటోతో సహా వాళ్ళు పెట్టిన విధానికి ఆ గుర్రాజు గారిని అయితేనేమి మొత్తం బ్రాహ్మణ సంఘాలకన్నిటికీ నా హృదయపూర్వక సొసైటీ అందరి వారికి నా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. సప్తఋషి సంఘ సొసైటీ అయితేనేమి, శ్రీనివాస కళ్యాణ సొసైటీ అయితేనేమి, విప్రబాంధవ సంఘాలకైతేనేమి, ప్రతి ఒక్క బ్రాహ్మణ సంఘాలకి నేను పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను. మీరు చూపినటువంటి ఈ ప్రేమకు నా జీవితాంతం మీకు రుణ.